అల్లూరి జిల్లాలో అడవి దున్న మాంసం స్వాధీనం. మీడియా ముందు ప్రవేశపెట్టిన చింతపల్లి డివిజనల్ అటవీ అధికారులు. జీకే వీధి కొయ్యూరు సరిహద్దు అటవీ ప్రాంతంలో వారం రోజుల క్రితం వన్యప్రాణి అయిన అటవీ దున్నను కొట్టి చంపి మాంసాన్ని ఎండబెట్టి పదమూడు మంది ఒరిస్సాకి చెందిన గిరిజనులు ఏడు ద్విచక్ర వాహనాలపై మూటలు కట్టుకుని తరలిపోతుండగా జీకే వీధి పోలీసులకు వచ్చిన ముందస్తు సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తుండగా పట్టుబడ్డారు. వీరిని డివిజనల్ అటవీ శాఖ వారికి తెలియపరిచి విచారణ జరిపారు. వీరు వేటాడి ఆ జంతు మాంసాన్ని నిలువును చేసుకుని తర్వాత తినడానికి ఉపయోగిస్తారని తెలిపారు. నిందితులను రిమాండ్కు తరలించి పూర్తి విచారణ చేపడతామని తెలిపారు.
నేను sub D F R V Nagar Chintapalli division అండి. నిన్న సాయంకాలం అడవి దున్న మాంసాన్ని అటవీ శాఖ అధికారులు అంటే పోలీసు వారు నార్మల్ చెక్కింగ్ చేస్తున్నప్పుడు వరుసగా ఒక ఏడు మోటార్ సైకిళ్ళు అన్నీ ఒరిస్సా రిజిస్ట్రేషన్లో ఉన్నవి, వాటిపై అడవి దున్న మాంసం పద్నాలుగు బస్తాలు ఇటు ఇటు గుర్రానికి వేసినట్టు అటు ఒకటి ఇటు ఒకటి మూటలు మూటలు బస్తాలు అంటే మూటలు దాని మీద రవాణా చేస్తుంటే వాళ్ళు ఆపారు.
మూటలు సార్, చిన్న మూటలు.
వాసన వస్తుంటే వాళ్ళకి డౌట్ వచ్చి మా వాళ్ళని పిలిచారు. పిలిచిన వెంటనే వాటిని ఇది అడవిదున్న మాంసంగా మేము నిర్ధారించి ముద్దాయిలు కూడా ఇది అడవిదున్న మాంసం అటు మన మర్రిపాకల, ఎర్రగొండ, అటు తూర్పుగోదావరి జిల్లా ఆ ఏరియాల్లో ఈ అడవిదున్నలు బాగా సంచరిస్తుంటాయి. అవి ఒక వారం కిందట వాళ్ళు చెప్పడం ఏంటంటే ఓటు వేసిన తర్వాత వెళ్ళామండి మేము, పద్నాలుగు పదిహేను తారీఖుల్లో వెళ్ళామండి. వెళ్ళి అక్కడ వేటాడి మేము వాళ్ళ దగ్గర మూడు నాలుగు కత్తులు కూడా ఉన్నాయండి. వాళ్ళని పట్టుకొని విచారించామండి. వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు మన వాళ్ళు కాదు, ఒరిస్సా రాష్ట్రం ఒరిస్సా రాష్ట్రంలో మల్కన్గిరి ఇత్తిగూడెం గ్రామం నుండి వాళ్ళు ఏం చేశారంటే చిత్రకొండ, సీలేరు, గూడెం మీదుగా మర్రిపాకల ఆ మారుమూల ప్రాంతాలు వెళ్ళి ఏడు బైకులు పదమూడు మంది, వాళ్ళందరూ కుర్రాళ్ళు కూడా ఉన్నారు, అంతా మిడిల్ ఏజే, బలంగా ఉన్నారు ఒరిస్సా వాళ్ళు వీళ్ళు.
మైండ్.
అది వాళ్ళకి సరిగ్గా తెలుగు కూడా రావడం లేదు, దాంట్లో ఒకడే ఒకడు తెలుగు వచ్చినోడు ఉన్నాడు. అదండి ఒరిస్సా వెళ్ళిపోతారటండి.
ఈ ఈ మాస.
వీళ్ళని ఎంక్వైరీ చేస్తే అంటే వీళ్ళు ఎండబెట్టుకొని వీళ్ళు మామూలుగా డ్రై ఫిష్ ఎలాగైతే వాడతారో దీన్ని మామూలుగా కూరలో వాడలేదు. కత్తులు దొరికినాయి, బాణాలు కానీ వల్ల కానీ ఏం దొరకలేదు. మొబైల్స్ మొబైల్స్ అయితే ఉన్నాయి, ఒక ఐదు మొబైల్స్ ఉన్నాయి. దాంట్లో కాల్ డేటా చూసాము. ఆ కాల్ డేటా ప్రకారంగా అన్నీ వాళ్ళ వాళ్ళే ఉన్నాయి. ఎవరిదైనా మన వాళ్ళు అంటే మన ఏరియాలో కానీ ఎవరైనా సెర్చ్ చేస్తామండి, మా దగ్గర ఉన్నాయి. ప్రజెంట్ అయితే వాళ్ళు నేరస్తులు కాబట్టి రిమాండ్ తరలిస్తాము, ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం.
ఎండబెట్టి అక్కడే ఎండబెట్టి సగం సగం ఎండిందండి, వాసన వస్తుంది. దాన్ని తీసుకొని రవాణా చేస్తున్నారండి వాళ్ళు. ఏడు బైకుల మీద రవాణా చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని రిమాండ్కి పంపించడం జరిగింది. అడవిదున్న అనేది షెడ్యూల్ వన్ యానిమల్. దాన్ని నా దాన్ని వేటాడడం కానీ, దానికి సంబంధించిన మాంసం కానీ, కొమ్ములు కానీ ఏవైనా రవాణా చేయడం అనేది నేరం. కాబట్టి వాళ్ళకి చట్టరీత్యా ఫారెస్ట్ యాక్ట్లో వైల్డ్ లైఫ్ యాక్ట్ అని సెవెంటీ టూ అని ఒకటి ఉంది. దాని ప్రకారంగా వీళ్ళు నేరస్తులు. వీళ్ళని కోర్టుకు తరలించి రిమాండ్కి పెడతామండి.